Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం, మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచియున్నాను. ఆమెన్. మనల్ని కాపు కాయటానికంట ఆయన కావలి వారిని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు మన చుట్టూ. అయితే అసలు కావలి వారిని ఎవరైనా ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు? కావలి వారిని ఎవరైనా ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు? ఒక వ్యక్తి ఒక మంచి ఇల్లు లేదా ఒక మంచి అపార్ట్మెంటు కట్టుకున్నాడు. దాని దగ్గర ఒక ఒక కావలి వారిని ఏర్పాటు చేసుకుంటాడు. అట్లాగే గొర్రెలు, మేకలు, మందలు కలిగినటువంటి వ్యక్తి ఆ మందలు చుట్టూ, ఆ దొడ్డి చుట్టూ కావలి వారిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అట్లాగే ఒక రాజ్యము చుట్టూ కానీ ఒక దేశము చుట్టూ కానీ కావలి వారిని ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంది యజమాని, అది మనం గమనించాలి. ఏర్పాటు చేస్తూ ఉంది యజమాని. ఇంటిని ఆ లేదా అపార్ట్మెంట్ని ఎవరైతే కష్టపడి కట్టించుకున్నారో వారు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఎవరైతే ఆ మందలు ఎవరి అయితే ఆ మందలు ఉన్నాయో దానికి యజమాని ఎవరైతే ఉన్నారో ఆ మేకలకి, ఆ గొర్రెలకి, లేదా ఆ పశువులకి ఎవరైతే యజమాని ఉన్నారో వారు ఏర్పాటు చేస్తున్నారు కావలి వారిని. అట్లాగే దేశానికి లేదా రాజ్యానికి సంబంధించి అయినా సరే దాని చుట్టూ సైనికులని కావలి వారిగా ఉంచుతుంది ఎవరంటే ఆ దేశాధినేత లేదా రాజ్యాధినేత. మరి ఈ కావలిగా ఉంచుతుంది యజమాని, ఆ విషయం మనకు అర్థమవుతుంది. మరి కావలి వారు ఉండటం వల్ల ఉపయోగం ఏంటి? కావలి వారు ఉండటం వల్ల ఉపయోగం ఏంటి? ఎందుకు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు కావలి వారిని? ఇప్పుడు ఆ బిల్డింగ్, ఆ అపార్ట్మెంట్ లేదా ఆ ఇల్లు, ఒక ఆ ఇంటి చుట్టూ, ఆ అపార్ట్మెంట్ చుట్టూ ఏం జరుగుతుంది? ఎవరెవరు లోపలికి వస్తూ ఉన్నారు, ఎవరెవరు బయటికి వెళ్తూ ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుంది, దాని మీదకి ఎవరైనా దాడికి వస్తున్నారా, లేకపోతే ఆ ఇంటి మీదకి ఎవరైనా ఏదైనా వస్తువులు కానీ ఏమైనా విసిరేస్తున్నారా అనేది, అంటే అక్కడ ఏం జరుగుతుంది? ఆయన ఎంతో ఇష్టపడి, ఎంతో ప్రయాసపడి దానిని ఏర్పాటు చేసుకున్నాడు. అంత ఇష్టపడిన దానికి ఏమీ జరగకుండా, అంత ఇష్టపడి ప్రయాసపడి కట్టుకున్న దానికి ఏమీ జరగకుండా, అది బిల్డింగ్ కాబట్టి మామూలుగా చెప్తున్నా, అదే ఒక వ్యక్తికి సంబంధించి అయితే అతని ప్రాణానికి కానీ అతనికి కానీ ఏమీ ప్రమాదము జరగకుండా, మనం ఎంతో ఇష్టపడి ఏర్పాటు చేసుకున్న దానికి ఏమి హాని జరగకుండా ఉండటానికి కావలి వారిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. మందలైనా సరే, అంటే గొర్రెలు కానీ మేకలు కానీ పశువులు కానీ ఏమైనా సరే వాటి దగ్గర కావలి వారు ఎందుకు ఉంటారంటే అక్కడికి తోడేళ్ళు కానీ, ఎలుకబంట్లు కానీ, సింహం కానీ, ఆ పులి కానీ, లేదా నక్కలు కానీ, లేదా కుక్కలు కానీ, ఇట్లాంటివి ఏవైనా పశు పశువులు వచ్చి వాటిని తినివేయకుండా, అట్లాగే దొంగలు కూడా వస్తూ ఉంటారు. దొంగలు దొంగలు కూడా వచ్చి వాటిని ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లాంటి వాటన్నిటి నుంచి కాపాడబడటానికే ఇట్లాంటి వాటన్నిటి నుంచి కాపాడబడటానికి కావలి వారిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. దేశం సంగతి అయినా అంతే. దేశం చుట్టూ సైనికులు ఉంటున్నారు. ఎందుకు ఎందుకు కాపలా కాస్తూ ఉన్నారు వారు? ఎందుకు కావలి కాస్తూ ఉన్నారంటే ఆ దేశం యొక్క శాంతి భద్రతలు వారి వల్లే కాపాడబడుతూ ఉన్నాయి. దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ప్రశాంతంగా ఏ దిగులు ఏ భయము లేకుండా, ఏ భయము అంటే ఇతర దేశాల వాళ్ళు మన దేశం మీదకి దండెత్తుతారేమో, ఇతర దేశాల వాళ్ళు మన దేశం మీదకి యుద్ధానికి వస్తారేమో, ఇతర దేశాల వాళ్ళు ఏదైనా బాంబులు కానీ లేకపోతే ఏదైనా మన దేశం మీదకి వేస్తారేమో, మన ప్రాణాలను తీసివేస్తారేమో అనే భయము లేకుండా ప్రశాంతంగా ఉంటున్నారంటే కేవలము సైనికుల వలనే, కేవలము సైనికుల వలనే. అంటే వారు అక్కడ కావలి కాయటము ద్వారా మనం ఇక్కడ లోపల సంతోషంగా జీవిస్తూ ఉన్నాం. వారు అక్కడ కావలి కాస్తూ ఉన్నారు కాబట్టి మన దేశము మీదకి ఎవరైనా రాబోతున్నా, మన దేశం మీదకి యుద్ధము జరగబోతూ ఉన్నా, ఏమి జరుగుతూ ఉన్నా ముందు వారు అక్కడ ఉండి ఆపుతా ఉన్నారు. ఏం జరిగినా వారు అక్కడ ఉండి ఆపుతా ఉన్నారు కాబట్టి మనము దేశంలో లోపల ఉన్నటువంటి మనము క్షేమంగా ఎలాంటి భయము లేకుండా జీవిస్తూ ఉన్నాం. కాబట్టి కావలి వారు ఉండటం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగకుండా మనము చాలా ఇష్టపడి దేశాన్ని ఎంతో ప్రేమించే వాళ్ళు ఉంటారు. అట్లాగే వారి యొక్క మందలను ప్రేమించేవారు ఉంటారు. అట్లాగే వారి యొక్క వస్తువులను కానీ వారి యొక్క ఇంటిని కానీ ప్రేమించేవారు ఉంటారు. అంత ప్రేమ కలిగినటువంటి వాటి మీద ఎలాంటి హాని జరగకుండా కాపాడుకోవటానికి కావలి వారిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అట్లాగే దేవుడు కూడా మనల్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. ఆయనకి మనమంటే చాలా చాలా ఇష్టం. ఆయనకి మనమంటే చాలా చాలా ఇష్టం. అంత ప్రేమించినటువంటి మనకి, అంత ఇష్టపడుతున్నటువంటి మన మన మీద ఏ హాని జరగకుండా, ఏ హాని జరగకుండా, ఏ ప్రమాదము జరగకుండా, మన మీదకి ఎవరు దండెత్తకుండా, మన ఆరోగ్యము పాడవకుండా, మన పరిస్థితులు మన చేయి దాటి పోకుండా మన చుట్టూ ఆయన కావలి వారిని ఉంచుతా ఉన్నాడు. మన చుట్టూ ఆయన కావలి వారిని ఉంచుతా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన వ్యక్తులం మనం కాబట్టి, ఆయన ప్రేమించే వ్యక్తులం మనం కాబట్టి మన చుట్టూ ఆయన కావలి ఉంచుతా ఉన్నాడు. ఎందుకంటే మనకి ఏమీ కలగకుండా, మనకేమీ జరగకుండా, ఎలాంటి ప్రమాదము మన జీవితంలోనికి రాకుండా, ఏ వ్యాధి మనల్ని మన మన వంటిలోకి మన శరీరంలోనికి రాకుండా, ఏ అంధకార సంబంధమైన శక్తులైనా మన మీద దాడి చేయకుండా, చేతబడి శక్తులు ఏవి మన మీద దాడి చేయకుండా, అంటే ఆయనకి ఇష్టమైన వ్యక్తులము మనము, ఆయన ప్రేమించే వ్యక్తులం మనము. మనకి ఏ హాని జరగకుండా, ఏ ప్రమాదము జరగకుండా మనల్ని కాపాడుకోవటము కోసము ఆయన కావలి వారిని మన చుట్టూ ఉంచుతూ ఉన్నాడు. కావలి వారిని మన చుట్టూ ఉంచుతూ ఉన్నాడు ఆయన. అయితే ఎటువంటి వారి దగ్గర ఎటువంటి వారి దగ్గర ఆయన దూతలు కావలి ఉంటారు? ఆయన కావలి వారిని ఏర్పాటు చేస్తాడు. ఎవరి దగ్గర అంటే అందరి దగ్గర ఏర్పాటు చేయటానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. కానీ ఆయన ఏం చెప్తూ ఉన్నాడో చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఏంటంట? ఆయన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలను ఏర్పాటు చేస్తాడు. ఆయన యందు భయము భక్తి రెండు కలిగి ఉండాలి. భయం అంటే ఏంది? భక్తి అంటే ఏంది? భయము అంటే ఏంటి? భక్తి అంటే ఏంటంటే, భయము అనేది పాపము శిక్షకు సంబంధించినది. భక్తి అంటే నీ యొక్క ఆత్మ దేవునితో నీ యొక్క సన్నిహిత్యము, నీ యొక్క సహవాసము బలపడటం, వీటాంటి వాటికి సంబంధించినది. ఇదిగో ఒక తప్పు చేయవలసిన పరిస్థితి నీ దగ్గరికి వచ్చింది. ఆ తప్పు చేస్తే దేవుడు నిన్ను ఎంత శిక్షిస్తాడో, ఆ తప్పు వలన లేదా ఆ పాపం వలన నీ మీదకి ఎంత శిక్ష రాబోతుందో అనే విషయము నీకు తెలిసి దానికి భయపడి, దేనికి భయపడి? నీ దేవుడికి భయపడి, అంటే దానికి అంటే ఆ శిక్షకి, దేవుడే కదా ఆ శిక్ష విధించేది. ఆ శిక్షకు ఆ ఆ శిక్ష విధించేటటువంటి ఆ దేవునికి భయపడి ఆ పాపము చేయకుండా ఉండటం, ఆ పాపము చేయకుండా ఉండటమే భయం. ఒక పాపము చేయవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ పాపము చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. ఇదిగో పలానా శిక్ష నాకు వస్తుంది, ఈ పాపము చేయటం వల్ల దేవుడు నన్ను పలానా విధంగా నన్ను శిక్షిస్తాడేమో, కాబట్టి నేను ఈ పాపము చేయకుండా ఉండాలి. ఇది భయము. రోజుకి మూడు సార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాను, నాలుగోసారి కూడా చేస్తే బాగుండు. వాక్యం బాగా చదువుతున్నాను, ఇంకా చదివితే బాగుండు, కొంచెమే అర్థమవుతుంది, ఇంకా బాగా చదవాలి. ఇదిగో ఈరోజు నేను ఒకరికి సువార్త చెప్పాను, ఇంకా ఇంకా ఎక్కువ మందికి చెప్పాలి. ఇదిగో ఇవాళ ఎవరికి చెప్పలేకపోయాను, ఇంకా చెప్పాలి. ఉపవాసం ఉండాలి, ప్రార్థించాలి. ఇదంతా కూడా భక్తికి సంబంధించినది. అంటే భయము భక్తి రెండు కలిగి ఉండాలి ఆయన దగ్గర మనం.
ఏ రెండిట్లో ఒకటి లేకపోయినా ఆయన మనకు దూరం అవుతాడు. భయం లేకపోతే నువ్వు పాపంలో పడిపోతావు. భక్తి లేకపోతే నువ్వు దేవుడికి అనుసంధానంగా దేవుని దగ్గర సహవాసము చేయటానికి నువ్వు వెళ్ళవు, ప్రార్థన చేయవు, వాక్యం చదవు. సో ఈ రెండు కలిగి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి చుట్టూ ఆయన దూత కా ఆయన దూతను కావలిగా వారికి ఉంచుతాడంట. ఎవరైతే కలిగి ఉన్నారో, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు. దుర్మార్గుల కట్లు దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడి మ్రాను తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేనేర్చుకున్న నేనేర్పర్ నేనేర్ నేనేర్పరచుకున్న ఉపవాసము కాదా? నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధునికి ముఖము త్రిప్పకుండా ఉండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడిన వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే గదా నాకిష్టమైన ఉపవాసము. అలాగు నీవు చేసిన ఎడల నీ వెలుగు వేగున చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి యుండును. ఎప్పుడు కావలి ఉంటుందంట? ఇందాక మనం చూసిన దాంట్లో దేవుని యందు భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన దూత ఆయన వారి చుట్టూ కావలి ఉంటుంది. ఇప్పుడేమో ఆయనకిష్టమైన ఉపవాసం అంట. ఆయనకిష్టమైన ఉపవాసము చేసే వారి చుట్టూ ఈయన మహిమ కావలిగా ఉంటుందంట. ఆయనే కావలిగా ఉంటున్నాడు అనమాట. ఎవరెవరి దగ్గర? దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి దానికి బలైన వారిని విడిపించిన వారి చుట్టూ, ఆహారము లేకపోతే ఆహారము ఇచ్చినటువంటి వారి చుట్టూ, బాధింపబడిన వారిని విడిపించినప్పుడు, ఎవరైనా ఎవరు ఇంకొకరిని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, వారిని బాధిస్తూ ఉన్నప్పుడు మనం వెళ్ళి వారిని విడిపించినప్పుడు అలాంటి వారి చుట్టూ ఆయన దూత కావలి ఉంటుంది. మన రక్త సంబంధికులు ఎవరైనా వచ్చి మనల్ని ఏదైనా సహాయం అడిగితే, మన రక్త సంబంధికులు ఎవరైనా వచ్చి మనల్ని సహాయం అడిగినప్పుడు వారికి మనము ముఖము త్రిప్పుకోకుండా మనకు చేతనైనంత వరకు వారికి సహాయం చేసినప్పుడు ఆయన దూత మనకు కావలి ఉంటుంది. దిక్కుమాలిన బీదలను దిక్కుమాలిన బీదలను మన ఇంట చేర్చుకున్నప్పుడు మన ఆయన దూత మనకు కావలి ఉంటుంది. వస్త్రము లేని వ్యక్తి నీకు కనిపించినప్పుడు అతనికి వస్త్రాలు ఇచ్చినప్పుడు ఆయన దూత మనకు కావలి ఉంటుంది.
ఇవన్నీ ఒక ఉపవాసముతో పోలుస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఒక ఉపవాసంతో పోలుస్తూ ఉన్నాడు. ఆహారం లేనికి ఆహారం పెట్టడం, వస్త్రం లేని వాడికి వస్త్రం ఇవ్వటం, ఇల్లు లేని వాడిని మన ఇంటిలో చేర్చుకోవటం, బాధింపబడిన వారిని విడిపించటం, ఇవన్నీ కూడా ఒక ఉపవాసంతో పోలుస్తూ ఉన్నాడు. ఆయన ఆయన ఉద్దేశం ఏంటంటే, మీరు అన్నము భోజనము చేయకుండా ఉపవాసం ఉండి నాకు ఎంత మొరపెట్టినా, ఇదిగో ఇట్లాంటివి ఈ ఉపవాసం ఒక్కటే కాదు, ఇదిగో ఇట్లాంటివి కూడా ఒక ఉపవాసము కిందకే వస్తాయి. ఇవి కూడా ఇప్పుడు ఉపవాసం ఎందుకు చేస్తూ ఉంటామంటే, దేవుని సన్నిధిలో మనం ఉండటానికి, దేవునితో సమయము గడపటానికి, దేవునితో మాట్లాడటానికి, ఆయన కృప మన మీద రావటానికి, ఆయన కృప మన మీదకి రావటానికి, ఆయన ప్రేమ మన మీదకి రావటానికి, మనకున్నటువంటి ఆ పరిస్థితుల నుంచి మనం విడిపించబడటానికి. అయితే దేవుడు ఏమంటున్నాడు, ఇదిగో ఇట్లాంటివి నువ్వు చేయాలా, నువ్వు ఆ ఉపవాసము ఉన్నానని అందరికీ తెలిసేలాగా ముఖమంతా కూడా ఒకలాగా పెట్టుకొని ఉండేదానికంటే కూడా, ఇదిగో ఆకలి అయిన వాడికి లేదా ఆకలి అయిన వాడికి భోజనం పెట్టు, వస్త్రం లేని వాడికి వస్త్రం ఇవ్వు, బాధింపబడిన వారిని విడిపించు, ఈ దిక్కులేని వారిని దగ్గర చేర్చుకో. ఇట్లాంటివి నువ్వు చేస్తే దానికంటే కూడా ఎక్కువ దేవుని యొక్క కృప నీ మీదకి వస్తుంది. అంటే ఇట్లాంటి ఉపవాసం ఎవరైతే ఉంటున్నారో, అంటే ఇట్లాంటి పనులు ఎవరైతే చేస్తూ ఉన్నారో, ఇట్లాంటి పనులు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి చుట్టూ ఆయన యొక్క మహిమే, ఆయనే కావలి వారిగా ఉంటాడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటవ వచనం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టించు వారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయువారు మేలుకొని యుండుట వ్యర్థమే. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, కావలి వారిని ఆయన ఏర్పాటు చేయలే. కావలి వారిని మన సొంతంగా మన జ్ఞానంతో, మన తెలివితో, మన యొక్క ఆర్థిక పరిస్థితుల్లో మనం ఏర్పాటు చేసుకొని ఉన్నాం. ఆయన ఏమంటున్నాడంటే, కాపు కాసేది ఎవరు? కావలి వారిని ఏర్పాటు చేయవలసింది ఎవరు? యేసుక్రీస్తు వారే. అంటే ఆయన కావలి వారిని ఏర్పాటు చేసి ఉంటే, ఆయన కావలి వారిని ఏర్పాటు చేసి ఉంటే ఆ లెక్క వేరుగా ఉంటుంది. నీ అంతట నువ్వు కావలి వారిని ఏర్పాటు చేసుకొని ఆ పట్టణము చుట్టూ, ఆ దేశము చుట్టూ నువ్వు ఎంత మందిని ఏర్పాటు చేసుకున్నా ఆయన కాపు కాయకపోతే, ఆయన ఆ దేశం మీద కాపు కాయకపోతే నువ్వు ఎంతమంది కావలి వారిని ఏర్పాటు చేసుకున్నా ఉపయోగము లేదు. నీ ఇంటి చుట్టూ నువ్వు కావలి వారిని ఏర్పాటు చేసుకున్నా కాపుదల ఇచ్చేది ఎవరు? ఆయన. ఆయనే కాపుదల ఇవ్వకపోతే ఆ ఇల్లు ఏం క్షేమంగా ఉండదు. నీ మంద చుట్టూ నువ్వు కావలి వారిని ఏర్పాటు చేసుకున్నా ఆయన కాపుదల కానీ ఆ మంద మీద లేకపోతే, ఆయన కాపుదల ఆ మంద మీద లేకపోతే అది దొంగల పాలో, ఆ జంతువుల క్రూర మృగాల పాలో అవుతుంది.
కాబట్టి నీ దేశము చుట్టూ నువ్వు ఎంతమంది సైనికులను ఏర్పాటు చేసుకున్నా కాపు కాసేది దేశాన్ని కాపు కాసేది ఆయన. దేశాన్ని కాపు కాసేది ఆయన. ఆయన కాపుదల మన దేశము మీద లేకపోతే, ఆయన కాపుదల మన దేశము మీద లేకపోతే మన దేశము చుట్టూ ఎంతమంది సైనికులు మోహరించి కాపలా కాసినా సరే మన దేశము ఆ శత్రువుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. కానీ మన దేశంలో మనము స్వతంత్రంగా, స్వేచ్ఛగా, భయం లేకుండా జీవించలేము. ఆయన కాపుదల ఎప్పుడైతే ఉంటుందో, ఆయన కాపుదల మన దేశము మీద ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనము ఆ కావలి వారు మేలుకొని ఉండినా కూడా ఉపయోగం ఉంటుంది. ఆయన కాపుదల కానీ ఆ దేశం మీద లేకపోయినా, ఆ మంద మీద లేకపోయినా, ఆ ఇంటి మీద లేకపోయినా, నువ్వు ఎంత కాపలాగాదారుడు ఎంత మెలకువగా ఉన్నా సరే, ఆ కావలి కాసే వ్యక్తి ఎంత మెలకువగా ఉన్నా సరే ఆ నష్టాన్ని, ఆ ప్రమాదాన్ని ఆపలేడు. అట్లాగే మన జీవితంలో కూడా దేవుడు మనక మన కోసము ఏర్పాటు చేసినటువంటి ఈ కావలి కాసేటటువంటి ఈ దేవదూతలను ఆయన కానీ ఏర్పాటు చేసి ఉంటే, ఈ మనుషులు ఏర్పాటు చేసుకున్నటువంటి కావలి వ్యక్తిలాగా కాకుండా వారు ఎల్లప్పుడూ మనకి మన మన మీదకి ఎలాంటి ప్రమాదము రాకుండా, వారు ఎల్లప్పుడూ మన మీద ఎలాంటి ఆ ప్రమాదాలు రాకుండా కాపాడుతూనే ఉంటారు. మనుషులు ఏర్పాటు చేసుకున్నటువంటి కావలి వారిలాగా కాకుండా ఇది దేవుడు ఏర్పాటు చేసే కావలి కాబట్టి ఇరుకైనా, ఇబ్బంది అయినా, రేయైనా, పగలైనా, వానైనా, ఎండైనా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా సరే వారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోరు. వారు ఎల్లప్పుడూ మనకి క్షేమము కలిగేలాగున, వారు ఎల్లప్పుడూ మనకి తోడు ఉండేలాగునే వాళ్ళు ఉంటారు. ఎందుకని అంటే వారు దేవుడు ఏర్పాటు చేసినటువంటి కావలి వారు. వారి మీద ఎప్పుడు ఆయన కాపుదల ఉంటుంది. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఆరవ వచనం, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. అదే చెప్తూ ఉన్నాడు దేవుడు. ఇప్పుడు ఆయన కాపుదల అనేది ఆ దేశము మీద కానీ, ఆ మంద మీద కానీ, ఆ ఇంటి మీద కానీ లేనప్పుడు వా కావలి కాసేవారు ఎంత మెలకువగా ఉన్నా సరే ఉపయోగం ఏమీ లేదు. ఆ జరగబోయే నష్టాన్ని వారు ఆపేది ఏమీ లేదు. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసినటువంటి కావలి వారు, దేవుడు ఏర్పాటు చేసినటువంటి కావలి వారు ఎవరైతే ఉన్నారో వారంట రేయైనా పగలైనా మౌనంగా ఉండరంట. ఎండైనా వానైనా వాళ్ళు మౌనంగా ఉండరు, వాళ్ళు చూస్తూ ఉండరు. ఎందుకంటే కాపుదల ఉంది, దేవుని కాపుదల ఉంది. దేవుని కాపుదల ఉంది కాబట్టి ఏ ప్రమాదము జరగబోతున్నా దాన్ని వెంటనే ఆపగల ఆపగలుగుతారు. అది రాత్రి అయినా సరే, పగలైనా సరే, ఎండైనా సరే, వానైనా సరే, ఏదైనా ఒక వ్యాధి మనల్ని ముట్టబోతుందంటే మన చుట్టూ ఏర్పాటు చేసినటువంటి వారు, మన చుట్టూ ఏర్పాటు చేసినటువంటి ఆ కావలి వారు మా ఆ వ్యాధి, ఆ ఆ రోగము ఆ శరీరంలోనికి ప్రవేశించకుండా వారు ఆపుతారు. ఏదైనా ఒక ప్రమాదము జరగబోతూ ఉంటే ఆ ప్రమాదం నుంచి విడిపిస్తారు. ఏదైనా ఒక అపాయము జరగబోతుంటే అపాయము నుంచి విడిపిస్తారు.
కాబట్టి ఆ ఆ కావలి వారిని ఏర్పాటు చేసినటువంటి దేవుని యొక్క కాపుదల మన మీద ఉన్నప్పుడు, ఆ కావలి వారి మీద ఉన్నప్పుడు మనము రక్షింపబడతాము. మనము ఏర్పాటు చేసుకున్నటువంటి కావలి వారు రేయి పగలని కాకుండా ఎంత మెలకువగా ఉండి ఎంత కా కాపలా కాస్తూ ఉన్నా సరే ఆయన కాపుదల మన మీద ఉండాలి. ఆయన కాపుదల ఆ ఇంటి మీద ఉండాలి, ఆయన కాపుదల ఆ మంద మీద ఉండాలి, ఆయన కాపుదల ఆ దేశం మీద ఉండాలి. అప్పుడే అవి రక్షింపబడతాయి. ఆ కాపుదల లేకుండా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ఆ కావలి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎంత మెలకువగా ఉండి వాళ్ళు ఎంత ప్రయాసపడి వాళ్ళు ఎంత నిద్ర మానుకొని తిండి మానుకొని కాపలా కాసినా సరే ఆ దేశమైనా ఆ మందైనా ఆ ఇల్లైనా రక్షింపబడదు. ఆయన కాపుదల ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఆయన ఏర్పాటు చేసేటటువంటి ఆయన ఏర్పాటు చేసినటువంటి ఈ కావలి వారంట మౌనంగా ఉండరంట. ఎందుకు మౌనంగా ఉండరంటే ఆయనకి ఇష్టమైన వ్యక్తులము, ఆయన ప్రేమించే వ్యక్తులము మనం కాబట్టి మనకి ఎలాంటి ప్రమాదము జరగకుండా, మనకి ఎలాంటి హాని జరగకుండా, ఏ రోగము మనల్ని సమీపించకుండా, ఏ శత్రువు మన మీదకి యుద్ధానికి రాకుండా ఆయన కాపాడటము కోసము వారిని ఏర్పాటు చేశారు. కాబట్టి వారు మౌనంగా ఉండరు. రేయైనా పగలైనా ఎండైనా వానైనా వారు మౌనంగా ఉండకుండా ఎల్లప్పుడూ మనల్ని మనల్ని కాపు కాస్తూనే ఉంటారు. మనకి కావలిగా ఉంటూనే ఉంటారు. ఆయన కాపుదల మనకి ఉంటుంది. కాబట్టి మనము అప్పుడు రక్షింపబడతాం. ఆమెన్.